నా పేరు దిలీప్ ఖత్రి. మేము రోజు ఫ్రెండ్స్ కలిసి ట్యాంక్ బండ్ దగ్గర వాకింగ్కి వస్తుంటాము. ఈ రోజు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది, చూడముచ్చటగా ఉంది. ప్లస్ ఏంటంటే ఢిల్లీ కాశ్మీర్ పోవని అవసరం లేదు, అవన్నీ చూడదగిన ఇక్కడనే చూసుకోవచ్చు మనము. ఈ రోజు రోడ్డు మీద ఏం కనబడట్లేదు, ఇండ్లు కానివ్వండి, చెట్లు కానివ్వండి, మన కట్ట మీద ఏమి కనబడట్లేదు, మొత్తం మంచుతో కూడిపోయింది.
వెహికల్స్ కూడా లైట్ వేసుకొని.
చాలా మేము ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ. మాకు ఒక ఫీలింగ్ ఎలా వస్తుందంటే ఢిల్లీ కాశ్మీర్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి, చూడండి, రోజు వాకింగ్ చేయండి, ఆరోగ్యానికి మంచిది.
నా పేరు సంపత్, మాది పెద్దపల్లి జిల్లా. ఈ ఈ పొద్దున వాకింగ్ వెళ్ళినాం. వాకింగ్ వెళ్ళిన తర్వాత మొత్తం పొగ మంచు ఉంది. ఇది చూస్తుంటే మరో కాశ్మీర్ లాగా తలపిస్తుంది. ఇటువంటి వాతావరణం ఈ కాలనీలు కూడా అంత పొగ మంచుతో కప్పబడినాయి. ఇది అందమైన పొగమంచు వలన ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. రోడ్డు కూడా కనబడడం లేదు. ఇటువంటి వాతావరణం మనము ఎప్పుడైనా కాశ్మీర్ కానీ లంబసింగి కానీ అటువంటి <clears throat> ప్రదేశాలకు వెళ్ళడం ఎంతో చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మన పెద్దపల్లి కూడా ఇటువంటి పొగమంచు కప్పేసింది. దీనివల్ల అందరూ సంతోషంగా ఉన్నారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.